హలో ఫ్రెండ్స్, మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ సమీపంలో నిన్న జరిగిన కారు బ్లాస్ట్ గురించి, దాని వెనుకున్న కారణాలు, బాధితుల పరిస్థితి మరియు విచారణ పురోగతిని గురించి అయితే మీతో పంచుకోబోతున్నాను. అసలు ఏం జరిగిందంటే, నిన్న సాయంత్రం 6:52 ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ సమీపంలో అత్యంత జనసంద్రత కలిగిన ప్రాంతం అన్నట్టు, సాయంత్రం టైంలో ఇక డ్యూటీ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ చాలా రద్దీ ప్రాంతం ఉంటాయి కదా, వెళ్తూ ఉంటారు కదా. ఆ ప్రాంతంలో ఒక హ్యుందాయ్ i20 model car భారీ పేలుడు అయితే జరిగింది. ఇంత భారీ పేలుడు చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ అందరిని అయితే భయభ్రాంతులకు అయితే గురి చేసింది. ఈ బ్లాస్ట్ వల్ల 8 నుండి 11 మంది ప్రాణాలు కోల్పోయారని అంచనా. చాలా మందికి పైగా గాయపడ్డారు. పేలుడు జరిగిన తర్వాత కారుతో పాటు కారు పక్కనున్న అన్ని వాహనాలకైతే ఆ మంటలు అయితే వ్యాపించినాయి. చాలా అయితే నష్టం అయితే జరిగిపోయింది. జనాలు కాబట్టి అందరూ అసలు ఏం జరుగుతుంది అని చాలా మంది అయితే భయపడి పరుగులు తీసిన ఘటనలు అన్నట్టు సోషల్ మీడియాలో చాలా వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాం కదా. ఇక ఈ బ్లాస్ట్ గురించి విచారణ చేస్తే, బ్లాస్ట్ జరిగిన కారును ట్రేస్ చేయగా అది ఎవరో సల్మాన్ నుంచి దేవేందర్ కు, తర్వాత అమీర్ కు, చివరికి తారిక్ కు వెళ్ళినట్టయితే పోలీసులు గుర్తించారు. చివరిగా డాక్టర్ ఉమర్ మహమ్మద్ అనే వ్యక్తి ఆ కారులో ఉన్నట్టయితే చెప్తున్నారు. అతన్నైతే కారు బ్లాస్ట్ కు ముందు సీసీటీవీలో అతన్నైతే గుర్తించడం జరిగింది. ఉమర్ అనే వ్యక్తి కాశ్మీర్ కు చెందిన ఒక టెర్రరిస్టు మాడ్యూల్ కు సంబంధించిన వాడిని అయితే పోలీసులు అయితే భావిస్తున్నారు. ఈ బ్లాస్ట్ జరిగిన రోజు ఫరీదాబాద్ లో దీనికి దగ్గర, ఈ బ్లాస్ట్ జరిగిన ప్రదేశానికి అయితే దగ్గరనే ఉంటది. ఆ ప్రాంతంలో ఒక నివాసంలో దాదాపు 3000 కిలోల ఎక్స్ప్లోజివ్ పరికరాలు అయితే గుర్తించారు. అమ్మోనియం నైట్రేటు, టైమర్లు, ఆయుధాలు అయితే పోలీసులు స్వాధీనం అయితే చేసుకున్నారు. వీటికి ఈ బ్లాస్ట్ కు ఏమైనా సంబంధం ఉన్నదా లేదా అని ఇంకా విచారణ అయితే మనం అయితే కన్ఫర్మ్ చేయలేం, కానీ విచారణ అయితే తెలియాల్సింది. రెండు ఈ విషయం కానీ ఆ బ్లాస్ట్ కానీ, ఏదంటే ఈ ఎక్స్ప్లోజివ్ దొరకడం, ఆ బ్లాస్ట్ ఒకటే రోజు కాబట్టి పోలీసులు అయితే ఢిల్లీ పోలీసులు, ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు కానీ, ఎన్ఎస్జి నేషనల్ సెక్యూరిటీ గార్డ్, మళ్ళీ ఫోరెన్సిక్ టీములు రంగప్రవేశం అయితే చేసి అన్ని కోణాలు అయితే కేసును అయితే విచారిస్తున్నారు. ఇకపోతే ప్రభుత్వ స్పందన అయితే ఎలా ఉందంటే, కేంద్ర మంత్రులు అమిత్ షా గారు అయితే, ప్రధానమంత్రి మోడీ గారు అయితే ఆ ఘటనా స్థలాన్ని అయితే సందర్శించారు. ప్రభుత్వ సంబంధిత అధికారులతో అయితే మాట్లాడారు. అక్కడ ఉన్న పరిస్థితులను అయితే వాళ్ళు చూడడం జరిగింది. అన్ని విధాలుగా విచారించి ప్రజలకు నిజాన్ని శీఘ్రంగా తెలియజేస్తామని అమిత్ షా గారు అయితే చెప్పారు. భద్రతా చర్యలు చూసుకున్నట్లయితే ఢిల్లీ రోడ్లలో, మెట్రో స్టేషన్ల వద్ద, ముఖ్యమైన స్థలాల్లో పోలీసులు అయితే భద్రతను అయితే పెంపు చేశారు. ముంబై, ఉత్తరప్రదేశ్, జమ్మూ, కత్రా ప్రాంతాలను అయితే కూడా హై అలర్ట్ ప్రకటించారు. దేశంలో అన్ని ప్రధాన నగరాలు కూడా అలర్ట్ గానైతే ఉండమని అయితే ప్రభుత్వం అయితే జాగ్రత్తలు అయితే తీసుకుంటుంది. ఇంకా ఇది దేశ భద్రతా వ్యవస్థకి పెద్ద హెచ్చరిక అన్నట్టు. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. పూర్తి వివరాలు, విచారణ ప్రారంభమై కథనాలను మీకైతే అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.